ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ త్రోవగుంట పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించారు. పొగాకు ధర రాకపోవడానికి గల కారణాలను పొగాకు బోర్డు అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం పొగాకు నూట అరవై ఐదు మిలియన్లు రైతులు పండించడం జరిగిందని, గతంలో పొగాకు గిట్టుబాటు ధర రావడంతో ఈసారి కొంత పొగాకు విస్తీర్ణం పెరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో పొగాకు గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం రైతులను ఆదుకున్నామని, ప్రస్తుతం పొగాకు సాగు ఖర్చు అరవై శాతం పెరిగిందని, దీనివల్ల ప్రస్తుతం రైతులకు గిట్టుబాటు రావడం లేదని అన్నారు. విస్తీర్ణం పెరిగినందువల్ల ధర తగ్గుతుందని కంపెనీలు చెబుతున్నా రైతులకు న్యాయం చేసేందుకు ఖచ్చితంగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, రైతు సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేవీవి ప్రసాద్ వీరారెడ్డి, హనుమారెడ్డి, వేలం అధికారి తులసి, ఆర్ఎం లక్ష్మీనారాయణ, ఇతర రైతు సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్వాలిటీ రావాలి.
రే ఆ సెల్లులు దించరు రాయ్. రే సెల్ల ముందర పెడితే
రావాలండి. రావాలండి. రైపు రండి ప్రసాద్ గారు, రైపు రండి. వెంకట్ గారు రండి. దక్కను పిఎస్ఎస్
నడుపుతున్నారు లైన్లో పడితే.
బాగానే ఉంది, గ్రీన్స్ మంచిది చూడండి.
రండి.
కొంచెం ముందుకు వెళ్ళండి, మీరు చూసుకోండి, లేకపోతే మేము
ఏడు వందలు చెక్కులు వచ్చినాయి సార్. ఆరు వందల తొంభై తొమ్మిది.
మేడం రెండు ఛానళ్ళు పీ నైన్కే సూపర్వైజర్గా. అవును, అతనే సూపర్వైజరు.
రే మీరు వెనక్కి రావాలి
అన్నా కొంచెం వెనక్కి ఉండరా, కొంచెం కొంచెం ఆంజనేయులు కొంచెం వెనక్కి.
ఇప్పటికి ఇప్పుడు దాకా మీరు
ఏది ఎమ్మెల్యే గారు?
కదా ఈరోజు బోర్డుకు వచ్చాము. ఎందుకంటే గిట్టుబాటు ధరల కోసం పోయినసారి ఏదైతే మన రాష్ట్రంలో నూట నలభై రెండు మిలియన్లు పొగాకు పోయినసారి ఉంటే ఈసారి దాన్ని నూట అరవై ఐదు మిలియన్ల వరకు ఈరోజు రైతులు కూడా ఎక్కువ పండించడం కూడా జరిగింది. దానికి ఈరోజు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికోసం అని చెప్పి ఈరోజు రైతులను పలకరించి అసలు ఏం జరుగుతుందో చూడటానికి అని చెప్పి నేను, మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు అందరం కూడా వచ్చాం. మన సిపిఐ
కేవీ ప్రసాద్
ప్రసాద్ గారు అందరం కూడా రావటం జరిగింది.
హనుమాన్
మేము ఎక్కువ హనుమారెడ్డి గారు, అదేవిధంగా మేము ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షాన ప్రభుత్వం, ఎప్పుడూ రైతులకి శ్రేయస్సు కోరుకునేది మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇదివరకు కాలంలో కూడా అప్పుడు ఉండే పరిస్థితుల్లో పొగాకు రేటు లేకపోతే అప్పటికప్పుడు ఐదు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా పది రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి రైతులను కూడా పొగాకు బోర్డు ద్వారా ఆ రోజు బోనస్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా రైతులను ఆదుకోవటం కూడా జరిగింది.
బోనస్
ఈరోజు ఎందుకంటే పొగాకు కూడా క్వాలిటీ ఆఫ్ పొగాకు కానీ లేకపోతే రైతులు కూడా పోయినసారికి ఇప్పటికీ మిలియన్లు కూడా పెరుగుతూ పోతా ఉంది. పొగాకు పండించేది కూడా పెరుగుతుంది. వాళ్ళు ఏదన్నా ప్రత్యామ్నాయం వేరే పంట పండించడానికి కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు లేకుండా పోయింది. ఇక్కడికి వచ్చే లోపలికి పొగాకు తప్పితే ఈ పంటలకి వేరే ఆదాయం లేకుండా పోయింది. అందుకనే పొగాకు మీదే ఆధారపడి ఉండే రైతులు, ఈ రైతులు కూడా ఈరోజు ఖర్చు కూడా పెరిగిపోయింది. ఈరోజు అదివరకు ఉండే ఖర్చుకి ఇప్పటికి దగ్గర దగ్గర అరవై పర్సెంట్ పెరిగింది. కూలీ కాడి నుంచి, అదేవిధంగా బ్యార్నీ కాడి నుంచి, మొక్కల కాడి నుంచి అన్నీ కూడా పెరగటం వల్ల రైతులకి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మేము కూడా ఈరోజు మన ఆర్ఎం గారిని వీళ్ళందరినీ కూడా కలిసాం, రైతులతో మాట్లాడాం, ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పాం. మేజర్గా ఈరోజు నలభై ఐదు పర్సెంట్ వరకు కొంటుంది ఐటీసీ కొంటా ఉన్నారు. మిగతా కంపెనీలన్నీ కూడా చిన్న చిన్న కంపెనీలు అవన్నీ కూడా ఏదైనా ఆర్డర్ ఉంటే తప్పితే వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదు. ఐటీసీ మోనోపోల్గా ఎప్పుడో ఇది ఒక పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ మోనోపోల్ అయిపోయింది. ఈ టొబాకోలో ఇంక వేరే వాళ్ళని కూడా ఎవరిని కూడా రాకుండా వాళ్ళే తీసుకునే పరిస్థితులు కూడా ఇదివరకు ఐటీసీ ఆ విధంగా తయారైపోయాయి. ఎంతోమంది కంపెనీలు ఉండేవాళ్ళు కూడా, పొగాకు కంపెనీలు ఉండేవాళ్ళు కూడా ఈరోజు ప్రత్యామ్నాయంకి వెళ్ళిపోయారు. ఎందుకంటే పది మిలియన్లు ఇరవై మిలియన్లు కొనుక్కొని స్టాక్ పెట్టి దానికి గిట్టుబాటు ధర లేక లేనిపోయిన వడ్డీలు, బ్యాంకుల వడ్డీలు పడతాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉండబట్టే వాళ్ళందరూ కూడా వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల కంపెనీస్ కూడా తగ్గినాయి. ఇదివరకు ఉండే కాంపిటీషన్ కూడా తగ్గటం వల్లే ఈ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో జీపే ఒకటి, అదేవిధంగా మనకి పోలిశెట్టి డెక్కన్ ఒకటి, పోలిశెట్టి వాళ్ళు ఒకటి, వీళ్ళంతా కూడా ఇదివరకు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కొనేవాళ్ళు ఇప్పుడు ఐదు పర్సెంట్ మూడు పర్సెంట్కి వచ్చారు.
ఐటీసీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా స్లోగా ఉన్నారు. ఈరోజు బోర్డుకు పెడితే బోర్డులో కూడా దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ వరకు నో బిడ్ అవుతూ ఉంది. నో బిడ్ అయ్యి రైతులు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళా తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవి కూడా ఉండ ఉండాల్సిన అవసరం లేదు. దాంతోపాటు మైసూర్లో కూడా మనకి కర్ణాటక సీజన్ చూసుకుంటే కర్ణాటక సీజన్లో కూడా మనకి పెనాల్టీస్ వేయకుండా ఉన్నారు. ఈరోజు ఒక బ్యార్నీకి ఇన్ని ఇన్నే పండించాలని చెప్పిన తర్వాత దాన్ని ఎక్సెస్ పండిస్తే దానికి పెనాల్టీ వేయకుండా బోర్డు తీసుకునేటట్టుగా దాన్ని కూడా చేశారు. అక్కడ కర్ణాటకకు వచ్చాక ఎనభై ఎనిమిది ఎనభై మిలియన్ల వరకు ఈరోజు కర్ణాటకలో జరుగుతూ ఉంది. మన ఆంధ్రాలో ఎక్కువగా ఉంది కాబట్టి ఆంధ్ర రైతులను కూడా కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ పెనాల్టీస్ మీద కూడా దాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరాలు ఉన్నాయి. రైతుల ప్రత్యామ్నాయం కోసం పోయినసారి బాగుంది, పోయినసారి పంట బాగొచ్చింది, అదేవిధంగా రేటు బాగుంది, పది రూపాయల ఆదాయం వచ్చిందనే రైతులు ఈరోజు ఇంకొక ఇరవై మిలియన్లు పెంచుకోవటం వల్ల ఈరోజు అవన్నీ కూడా క్వాలిటీ ఆఫ్ టొబాకో వల్ల ఈ బైర్లు తగ్గటం వల్ల కంపెనీలు తగ్గటం వల్ల రేటు తగ్గటం జరిగింది. కాబట్టి ఉండే కంపెనీలు ఖచ్చితంగా పాత రేటు కంటే వాళ్ళ ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కాబట్టి అదనంగా వాళ్ళకి రేటు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మేము కూడా ఇప్పుడు రైతులతోటి కానీ మన వాళ్ళతోటి కూడా రైతు సంఘాలతోటి కానీ వీళ్ళందరితో కూడా మాట్లాడి రేపు పన్నెండు ఏదైతే డిఆర్సీ మీటింగ్ ఉందో దాంతో ఆ రోజు ఆల్ ఎమ్మెల్యేస్ ఉంటారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు, కలెక్టర్ గారు, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ మినిస్టర్లు ఉంటారు. మొత్తం కూడా కలిసి ఆ రోజు రైతు సంఘాలతోటి ఈ కంపెనీ బైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మంటాం. ఆ కంపెనీ జిఎంలు రమ్మంటాం. బైర్లు కాకుండా ఎవరైతే ఐటీసీ ఉన్నాడో ఐటీసీ జిఎం కానీ, జీపీఐ జిఎం కానీ, డెక్కన్ జిఎంలు కానీ వీళ్ళ కంపెనీ ఓనర్స్ని కూడా అవసరమైతే రమ్మని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే మార్గంగా ముందుకు తీసుకెళ్తాం. వాళ్ళు ఎట్టు పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరగకూడదు, రైతులను గిట్టుబాటు చేయాలనే దాన్ని కూడా ప్రపోజల్ కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారు అందరం కూడా వాళ్ళకు ఒక ఏ విధంగా చేయాలో, ఇదివరకు ఇప్పటికి ఎందుకు మార్పు వస్తుందో, వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది కూడా కనుక్కొని రైతుల్ని ఆదుకోవటానికి రేపు పన్నెండు కూడా ఈ మీటింగ్ కూడా కండక్ట్ చేయమని నేను కలెక్టర్ గారికి కూడా చెప్తాం. కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ పిలిచే విధంగా దీన్ని కూడా తీసుకోవటం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే రైతు సంఘాలకు కానీ మన రైతు నాయకులకు కానీ వాళ్ళకు కూడా చెప్పాం, జరుగుతున్న పరిణామాలు ఏమున్నాయో దాన్ని కూడా మీరు పూర్తిగా చేసి మాకు ఇవ్వండి. దాన్ని తప్పకుండా కూడా ఆ రోజు మాట్లాడి దాన్ని ఏ విధమైన రైతులకు ఇబ్బంది కాకుండా ఉండాలనేదే మా ఉద్దేశం. రైతులకి నిరంతరం ఎండల్లో తిరిగి కష్టపడే రైతులను ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకే వచ్చాం, అందరితో కూడా మాట్లాడాం. తప్పకుండా దీనికి ప్రత్యామ్నాయం ఎట్లా చేయాలి, రేటు పెరిగే విధంగా రైతులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా?
కేవీవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు ఒంగోలు ఎమ్మెల్యే గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు వీరిద్దరూ ప్రభుత్వ ప్రతినిధులుగా మన ఫ్లోర్కి రావటం జరిగింది. ఈ ఫ్లోర్లో వేలం కేంద్రం జరు వేలం జరుగుతున్నటువంటి తీరుని పరిశీలించారు. ఎవరెవరు ఏ కంపెనీలు మరి ఈ వేలంలో పాల్గొంటున్నాయి అనేటువంటి అంశాన్ని కూడా ఆర్ఎం గారు ద్వారా తెలుసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ రావాల్సినటువంటి కంపెనీల యొక్క ప్రాధాన్యతని పెంచి అదనంగా కొనుగోలు చేసేదానికి, ముమ్మరంగా కొనుగోళ్లు జరిగేదానికి కృషి చేస్తామని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళి డిడిఆర్సీలో కూడా రేపు చర్చిస్తామని చెప్పి చెప్పారు. అందుకు ఈ ఇద్దరు ఎమ్మెల్యేకి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో రైతాంగం ఉన్నారు. చాలా సంక్షోభంలో మన పరి మన మన రైతాంగం ఇవాళ ఈ పొగాకు పరిశ్రమని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. గత రెండు మూడు సంవత్సరాలుగా మంచి ధర వచ్చినటువంటి నేపథ్యంలో ఈ సంవత్సరం అందరూ కూడా పొగాకు వైపు చూశారు. దీనికి కారణం ఇంకొకటి, మన రాష్ట్రంలో శనగ పండించేటువంటి రైతులు మన ప్రాంతంలో శనగ ఆ రేటు తగ్గిపోయింది, మినుములు తగ్గిపోయినాయి, కందులు తగ్గిపోయినాయి. ఆల్టర్నేటివ్ క్రాప్ ఏది మనం డెవలప్ చేసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. మిర్చి ధరలు తగ్గిపోయినాయి. అందువల్ల తప్పనిసరి పరిస్థితుల్లో పొగాకు వైపు రైతులు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా బర్లీ పొగాకు వైపు కూడా విచ్చలవిడిగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ఈ పరిస్థితుల్ని అధ్యయనం చేస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికే జోక్యం చేసుకొని మన పొగాకు బోర్డు ద్వారా అట్లాగే వ్యాపారస్తుల ద్వారా అధికంగా పొగాకు కొనిపించడానికి చేయాల్సినటువంటి పరిస్థితి ఉండాలి. కానీ ఇప్పటి వరకు జోక్యం చేసుకోనటువంటి పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా గత సంవత్సరం నూట నలభై రెండు మిలియన్లు పొగాకు పండించాలని పొగాకు బోర్డు నిర్ణయించింది. రెండు వందల పదిహేను మిలియన్లు పండింది, రెండు వందల పదిహేను పండింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఒక పక్క పొగాకు బోర్డు వారు అట్లాగే వ్యాపారస్తులు ఇద్దరు కూడా పొగాకు తగ్గించండి తగ్గించండి అని చెప్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది, ఒక పక్క పొగాకు తగ్గించమని మేము చెప్పాము, రైతులు తగ్గించకుండా పెంచేస్తున్నారు అని అంటూ పొగాకు బోర్డు నూట అరవై ఏడు మిలియన్ కిలోలకి రైతులు పంట వేయటానికి అనుమతించింది. అంటే ఇరవై ఐదు మిలియన్ కేజీల పంటని అధికంగా వేయమని పొగాకు బోర్డు వారే నిర్ణయించారు. రెండో పక్క నూట డెబ్బై మిలియన్ల కేజీలు మాకు అవసరము అని వ్యాపారస్తులు చెప్తున్నారు, కంపెనీల వాళ్ళు చెప్తున్నారు. మరి అవసరమైతే కొనాలి కదా. మీరు చెప్పేదాని ప్రకారం నూట డెబ్బై మిలియన్ కేజీలని ఇవాళ కొనుగోలుకు సిద్ధం చేయాలి. ఎందుకు మీరు పాల్గొనట్లేదు? బీజీలు కట్టినటువంటి ప్రతి కంపెనీ ఎందుకు రావట్లేదు? ఇక్కడ పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలా, పొగాకు బోర్డు ఆలోచన చేయాలా. పొగాకు బోర్డు ఉన్నది ఊరికే మనం తీసుకెళ్ళినటువంటి పొగాకుని అమ్మి పెట్టడానికి కాదు. అమ్మి పెట్టడానికి గతంలో చాలామంది ఉండేవాళ్ళు వ్యాపారస్తులు విడివిడిగా. ఇది సక్రమంగా లేదు అనేటువంటి దాంతోనే మనం పొగాకు బోర్డు కోసం టంగుటూరులో ముగ్గురు రైతులు ప్రాణత్యాగం చేశారు. ఇవన్నీ కూడా మరి బోర్డు ఆ రకంగా ఏ ఎక్కడైతే ఏ ఏ ఇతర దేశాల్లో ఎక్కడ అవసరం ఉంది ఏమిటి అనేది అంచనా వేసి అటు కంపెనీల వాళ్ళతో, రైతులతో, పొగాకు బోర్డు సిబ్బందితో అందరూ కూడా మాట్లాడి ఉన్నటువంటి పరిస్థితిని ప్రభుత్వానికి తెలియజేస్తే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా జోక్యం చేసుకొని అవసరమైనటువంటి చర్యలు ముందుగానే తీసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. అది లేకుండా పొగాకు బోర్డు వారు మేమంతా ముందు చెప్తున్నాం, రైతులు పంట వేస్తున్నారు, కానీ ఇవాళ వ్యాపారస్తులు కొనడం లేదని తప్పు రైతుల మీద వేసేటువంటి పని చేయటం సరైంది కాదు. మీరు చేయాల్సినటువంటి ఏ బాధ్యతనైతే మీరు తీసుకోవాలో అది తీసుకోకుండా రైతుల మీద ఈ రకమైనటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేయటం అనేది మరి రైతు సంఘాలుగా మేము దాన్ని ఒబే చేయట్లేదు. కాబట్టి ఇప్పటికైనా పొగాకు బోర్డు తక్షణం జోక్యం చేసుకోవాలి. ఎక్కడ ఏ మార్క్ఫెడ్ ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారాను, సిటీసీ ద్వారా కేంద్ర ప్రభుత్వం రంగంలోకి వచ్చి కొనుగోలు చేయటానికి కృషి చేయాలి. గతంలో కూడా దాదాపు ఇరవై ఇరవై రూపాయలు కేజీకి అదనంగా ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. అటు కేంద్రంతో మాట్లాడి పదిహేను రూపాయలు కేంద్రం వాళ్ళు బోర్డు ద్వారా ఇచ్చేటట్టు, ఐదు రూపాయలు మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటట్టు జోక్యం చేసుకొని మరి ఆ రకంగా పొగాకు రైతులకి వచ్చేటువంటి నష్టాన్ని భర్తీ చేయడానికి కొంతలో కొంత ఉపయోగపడినటువంటి పరిస్థితి ఉన్నది.
ఏది కంపెనీస్ లిస్ట్ ఏది?
ప్రస్తుతం కూడా అదే దశ కొనసాగుతూ ఉన్నది.
మొత్తం ఇద్దరు ఆర్ఎంస్
అంతకన్నా మరీ దారుణంగా ఒక్కొక్క బ్యారెన్ వేసినటువంటి రైతాలు మరి దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షలు నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నష్టాన్ని నుంచి బయట వేయకపోతే మరి రైతులు మళ్ళీ ఆత్మహత్యలకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ నిన్ననే ఒక రైతు
ఆడపిల్లే టాను బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.